ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. నిజంగా దేవుడు తన కృపను బట్టి, తన యొక్క కనికరమును బట్టి మనల్ని అందరినీ కూడా మరి దీవించి ఆశీర్వదించి సజీవ సంఖ్యలో లెక్కించుకున్నందుకు మనమందరం కూడా దేవాది దేవునికి ఎంతో వందనస్తులమై ఉంటున్నాం. కనుక మనం దేవుణ్ణి మరీ ఎక్కువగా స్తుతించాలి, మరీ ఎక్కువగా ఆయన ఘనపరచాలి. అందుచేత ఈరోజు దేవుని వాక్యంలో నుండి రెండవ దినవృత్తాంతముల గ్రంథములు 19వ అధ్యాయం 11వ వచనం చదువుకుందాం. ధైర్యము వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. ధైర్యము వహించుడి అని దేవుడు ఈరోజు మనందరితో పలుకుతా ఉంటున్నాడు. నిజంగా మనందరి జీవితాల్లో కూడా చాలాసార్లు ధైర్యాన్ని కోల్పోతుంటాం మనం. మనకు అనారోగ్యాలు కలిగినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు, ఇరుకులు ఇబ్బందులు మనల్ని బాధ పెట్టినప్పుడు, అప్పుల సమస్యలు, మరి కుటుంబ పరిస్థితి, వ్యక్తిగత జీవితంలో నెమ్మది లేక ఎన్నో ఎన్నో విధాలుగా మనము ధైర్యాన్ని కోల్పోతుంటాం. కానీ దేవుడు ఈరోజు మనందరితో సెలవిస్తా ఉంటున్నాడు, మీరు ధైర్యంగా ఉండండి అని. నేను మీకు మేలు చేయు దేవుడను, మీతో ఉండు దేవుడను అని దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నిజముగా ఎంతో ధైర్యాన్ని దేవుడు మనకు ఇస్తుంటున్నాడు. కనుక ఈ రోజున మీ జీవితాల్లో మీరు ఏ విధమైన సమస్యలతో సతమతమవుతున్నారో, మరి దేవునికి గనుక మీ సమస్యలను అప్పగించిన యెడల, దేవుని మీద విశ్వాసంతో మీరు ముందుకు సాగిన యెడల తప్పకుండా దేవుడు మిమ్మల్ని ధైర్యపరిచేటువంటి వాడై ఉంటున్నాడు. ఈ యొక్క రెండవ దినవృత్తాంతులు 19వ అధ్యాయంలో మనం మొదటి వచనాల్లో గమనించినట్టయితే యెహోషాపాతు యూదా రాజు, మరి అతడు మరి మొట్టమొదటిగా దేవునికి విరోధంగా జీవించి ఉంటున్నాడు. కానీ ఎప్పుడైతే దేవునికి అనుకూలంగా, దేవునికి మరి నచ్చిన విధముగా అతడు తన యొక్క జీవితాన్ని మార్చుకున్నాడు, అతని యొక్క మనసును మార్చుకున్నాడు. దేవుడు అద్భుతమైన విధానంలో మరి అతన్ని ఆశీర్వదించినట్టు, అతనికి ధైర్యాన్ని ఇచ్చినట్టు మనం దేవుని వాక్యంలో గమనిస్తున్నాం. నిజంగా ఈ రోజున మీ అందరి జీవితాల్లో కూడా మరి మీకు ధైర్యము లేక, నెమ్మది లేక, సమాధానము లేక, సంతోషము లేక, మరి దుఃఖముతో వేదనతో మీరు గనక జీవిస్తున్నట్టయితే మరి దానికి కారణం ఏంటి అని ఒక్కసారి ఆలోచన చేసినట్టయితే, మరి మీ జీవితంలో దేవునికి వ్యతిరేకమైనటువంటి మరి విధానంలో మీరు ఉంటున్నారా? మీ యొక్క ఆలోచన ఏ రీతిగా ఉంది? మీ యొక్క భక్తి జీవితం ఏ రీతిగా ఉంది? మరి మీరు దేవునికి మరి ప్రార్థన చేయించున్నారా లేదా? దేవుని యొక్క వాక్యాన్ని చదువుతున్నారా లేదా? దేవునికి లోబడుతున్నారా లేదా? మరి దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాలను జరిగిస్తుంటున్నారా?
ఒక్కసారి కనుక ఆలోచించి మరి మీ హృదయములోని మీ తలంపులను ఒక్కసారి మీరు మననం చేసుకున్నట్లయితే దేవుడు ఈ రోజున మీతో పలుకుతా ఉంటున్నాడు. నా కుమారుడా, నీ హృదయంలో నాకిమ్ము అంటున్నాడు దేవుడు. నిజముగా దేవుడు మన నుండి మరి ప్రభు ధనధాన్యాదులను, వెండి బంగారములను ఆయన కోరడం లేదు, కానీ హృదయాన్ని మాత్రమే కోరుకుంటున్నాడు. మరి నీవు గనక నీ హృదయంలో దేవునికి వ్యతిరేకమైనటువంటి మరి శరీర కార్యములను గురించి తలంచుచు మరి నీవు గనక దేవునికి వ్యతిరేకంగా జీవిస్తే ఈ రోజున నీ జీవితంలో నెమ్మది లేకుండా ఉందేమో ఒక్కసారి ఆలోచించు. శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సునుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సునుంతురు అని దేవుని వాక్యంలో రాయబడింది. నిజముగా మీ మనస్సు ఏ రీతిగా ఉంది ఈ రోజున? మీ తలంపులు ఏ రీతిగా ఉన్నాయి? మీ పద్ధతులు ఏ రీతిగా ఉన్నాయి? మీ పనులు ఏ రీతిగా ఉన్నాయి? ఎప్పుడు లోకానుసారమైనటువంటి విషయాల మీదనే మనసు ఉంచుతున్నారా? మరి అందుకే దేవుడు మీ అందరితో ఈ రోజున పలుకుతా ఉంటున్నాడు, మీరు పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మీ మనస్సు నుంచకూడి అని దేవుడు సెలవిస్తా ఉంటున్నాడు. కానీ ఈ రోజున నేడు మనం గనక గమనించినట్టయితే మరి ప్రతి ఒక్కరి జీవితంలో కూడా అపవాది వాడు గర్జించు సింహం వలె తిరుగుతూ మరి మనల్ని దేవునికి వ్యతిరేకంగా జీవించేలా వాడు మన యొక్క జీవిత విధానాన్ని మార్చేస్తా ఉంటున్నాడు. కనుక నిజముగా మనము గనక దేవుని యొక్క వాక్యము చేత మన యొక్క సమస్త ప్రవర్తనను దిద్దుకున్నట్లయితే, మీ సమస్త ప్రవర్తన యందు ఆయన అధికారమునకు ఒప్పుకొని యెడల మరి మీకు మీ యొక్క ఎముకలకు మరి సత్తువనిస్తానని, మీకు ఆరోగ్యమును కలుగజేస్తానని దేవుడు సెలవిస్తా ఉంటున్నాడు. కానీ మనం మాత్రము మరి మన యొక్క సొంత బుద్ధిని ఆధారము చేసుకొని మన యొక్క సొంత ఆలోచన ప్రకారమే నడుస్తుంటున్నాం. మన ప్రవర్తన అంతయు మనకు నచ్చిన విధముగానే మనము జీవిస్తుంటున్నాం. ఈ రోజున గమనిస్తే లోకములో మరి మనల్ని శరీర కార్యములను చేయడానికి ప్రేరేపించేటువంటి విధంగానే మరి ఈ లోకంలో అనేక రకాలుగా అటువంటి విషయాలు మనకు ఎదురవుతూ ఉంటున్నాయి. నిజముగా అపవాది చూడండి మనల్ని ఎంత ఆకర్షిస్తుంటున్నాడు. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం చేత మన సమస్త ప్రవర్తనలు దిద్దుకునేలా దేవుడు మనల్ని దీవించేటువంటి వాడై ఉంటున్నాడు. యెహోషాపాతు రాజు జీవితంలో ఎంతో గొప్పగా ఆయన మేలు చేసి ఉంటున్నాడు, ధైర్యాన్ని ఇచ్చి ఉంటున్నాడు. ఈరోజు నీ జీవితంలో మరి మేలు జరగట్లేదా? నీ జీవితంలో మరి ధైర్యాన్ని కోల్పోతున్నావా? నీ జీవితంలో దుఃఖంతో బాధపడుతుంటున్నావా? అయితే ఈ రోజున ఏ క్షణం అంటే దేవుని వద్ద కనుక మరి నీవు మరి నీ యొక్క ప్రవర్తనను మార్చుకున్నట్టు అయితే, నీ యొక్క పద్ధతులను మార్చుకున్నట్టు అయితే, దేవునికి మరి నచ్చిన విధంగా జీవించడానికి మరి నీవు గనుక నీ మనస్సును మార్చుకున్నట్లయితే తప్పకుండా దేవుడు నీ కృప చూపిస్తాడు.
మరి దేవుని యొక్క వాక్యంలో గమనిస్తే మీరు యెహోవా యందు నమ్మిక ఉంచిన యెడల కదలక నిలుచు నిత్యము నిలుచు సీయోను కొండవలె ఉంటారు అని దేవుడు సెలవిస్తా ఉంటున్నాడు. నిజముగా మనము గనక మన యొక్క కష్టాల్లో, మన యొక్క నష్టాల్లో, మన యొక్క దుఃఖములో, బాధల్లో, సమస్యల్లో, అనారోగ్యాల్లో గనక మనము ధైర్యంగా ఉండాలంటే మరి దేవుని ఎడల మరి విశ్వాసం ఉంచాలని ఈ రోజున దేవుడు మీ అందరితో మాట్లాడుతూ ఉంటున్నాడు, మనందరితో మాట్లాడుతుంటున్నాడు. కనుక అటువంటి కృపతో దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించి మరి మీకు ధైర్యం ఇచ్చును గాక, మీకు అనేకమైనటువంటి మేళ్లతో నింపి మరి ఈ నూతన సంవత్సరం అంతా కూడా దేవుడు తన కృపచేత నడిపించి దీవించును గాక. ప్రార్థన. ప్రేమైన మా ప్రియతండ్రి, నీకు స్తోత్రములు. నీ ప్రియ బిడ్డలందరినీ దీవించండి ప్రభు, ఆశీర్వదించండి. నీ ప్రియ బిడ్డలు తండ్రి చాలా మంది ధైర్యాన్ని కోల్పోతున్నారు. చాలా మంది మరి భయంకరమైనటువంటి దుఃఖముతో, బాధలలో, సమస్యల్లో, ఇరుకులలో, ఇబ్బందుల్లో మరి ప్రభా జీవిస్తూ ఎంతో ప్రభు నన్ను ఎవరు నాకు సహాయం చేయగలరని దుఃఖపడుతుంటున్నారు. నీ ప్రియ బిడ్డలందరినీ దర్శించండి, దీవించండి, మరి ధైర్యపరచండి. మరి తండ్రి మీరే నడిపించమని, దీవించమని, నీ యందు గొప్ప విశ్వాసముతో నాయన ముందుకు సాగుటకు కృప చూపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.